హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు కొత్త ప్రాంతానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. మనం రోడ్లో నడుస్తున్నాం అడవిలో. మనం కొత్త ప్రాంతానికి రావడం, చాలా దూరం నడవాలి. నడిచినాక మీకు ప్లేస్ చూపెడతాను, అడ్రస్ కూడా చెబుతాను ఈ ప్లేస్లో ఈరోజు ఎక్కడ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో అడవి దారి. అంతా బళ్ళు నడిచి రోడ్డులాగా తయారయ్యింది. ఇదిగోండి, చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫ్రెండ్స్, నా వీడియో చివరి దాకా తప్పకుండా చూడండి. మీకు ఏది కావాలన్నా కామెంట్ రూపంలో తెలుగులో అడగండి ఫ్రెండ్స్, ఏది మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ అంతా పాల్వంచ రాయి ఉంది ఫ్రెండ్స్. అచ్చంగా పాల్వంచ రాయి ఉంది. అచ్చంగా పాల్వంచ రాయి, నల్ల రెబ్బలు ఉన్నాయి. ఈ పాల్వంచ రాయిలో కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మెరుస్తుంది. అంటే వర్షానికి అంతా కడిగేసినట్లు అయ్యి ఇట్లా మెరుస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, అంతా ఎర్రమట్టి ఇదంతా. ఇది ఒక క్వారీ. క్వారీలో అంటే ఇది ఎక్కడంటే, ఈ క్వారీ వచ్చేసి కూడా మా నకరికల్లు మండలం శ్రీరాంపురం అనే గ్రామంలో క్వారీ ఫ్రెండ్స్. ఇది ఆ గ్రామంలో ఉంటుంది క్వారీ. గమనించండి ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఏం లేదు ఇక్కడ, ప్రయత్నించుదాం, దొరుకుతాయేమో. వర్షానికి మట్టి అంతా కడిగేసినట్టు అయింది ఫ్రెండ్స్, వర్షం పడుతుంది కాబట్టి. చూడండి ఎలా ఉందో. తగులుతాయేమో ప్రయత్నిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మనం కొత్త ప్రాంతానికి రావడం జరిగింది. కాకపోతే ఏం తగలట్లేదు. రాయి మెరుస్తుంది, పాల్వంచ రాయి ఇది, ఇట్లా మెరుస్తుంది. వావ్, చిన్న బిస్తలు ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఒక్కరో కానీ సూపర్గా మెరుస్తుంది ఫ్రెండ్స్. రాయి అంతా ఎలా ఉందో చూడండి. వావ్, బిస్ట్లో పడుతుంది ఫ్రెండ్స్. కడిగేసినట్లు పైన ఉంది మట్టిలో, మట్టి అంతా కరిగిపోయి పైన బయటపడ్డది ఫ్రెండ్స్. పగిలిపోయిన రాయి ఇది. మనకి ఈరోజు దొరకడం జరిగింది. బిస్తలు ఫ్రెండ్స్ ఇది. చూడండి. ఇది ఒక్కరు ఈ సైడ్లో ఒకరు మెరుస్తుంది ఫ్రెండ్స్ అది.
వర్షం పడాలకి ఎండ ఇంకా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే ఈ అడవిలో మనం తిరగలేకపోతున్నాం. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది, అద్భుతంగా ఉంది ప్లేస్ అంతా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక నల్ల రబ్బ తగిలింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంది నల్ల రబ్బ ఇది. ఇలాగా మనకి అడవిలోకి వచ్చినప్పుడు ఇలా మంచి మంచి రాళ్ళు తగులుతాయి ఫ్రెండ్స్. ఈ రాళ్ళని గమనించండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక రాయే మనకి ఈ అడవికి వచ్చి తగిలింది ఫ్రెండ్స్. ఇప్పుడు కల్లా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఈ రాయి. బిస్టల్ ఫ్రెండ్స్, పగలగొట్టి ఇక్కడ పడేసిపోయారు వాళ్ళు ఎవరో కానీ, మళ్ళీ మనకు దొరికింది. ఈ పక్క అంతా రఫ్గా ఉంది. ఇది ఇక్కడ ఉంది ఫ్రెండ్స్, షైనింగ్గా నున్నగా ఉంది ఇది సైడ్ అంతా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఫ్రెండ్స్. మొట్టమొదటిగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి, పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని ఫీడ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నా ఫ్రెండ్స్, తప్పకుండా షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఫ్రెండ్స్ మీరు కామెంట్ రూపంలో ఏదైనా తెలుగులో అడగండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను వెళ్ళిన ప్లేస్ కూడా మీకు వీడియోలో చెప్పి ఉన్నాను ఫ్రెండ్స్, తప్పకుండా గమనించండి. తప్పకుండా కొత్త ప్రాంతానికి వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా అడ్రస్, వీడియో మొత్తం ప్లేస్ అంతా చెబుతాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి. ఎలా ఉందో, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరొక వీడియోతో మీ ముందుంటా ఫ్రెండ్స్. బాయ్.